వేలు కోసుకున్న లక్ష్మికి న్యాయం చేసేదెవరు? వైసీపీ ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళు. గత ప్రభుత్వాలు పేదలకిచ్చిన భూములపై కన్నేశారు. కొంతమంది రెవెన్యూ అధికారులు వాళ్లకి సహకరించారు. అధికారుల సంతకాలు, స్టాంపులు ఫోర్జరీ చేసి పేదల భూముల్ని కాజేస్తున్నారు ఎమ్మెల్యే అనుచరులు. అంతేకాదు, చిన్నపిల్లలకు గంజాయి అలవాటు చేసి వాళ్లతోనే గంజాయి అమ్మిస్తున్నారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు వైసీపీ ఎమ్మెల్యే మేకతోటి సుచరిత అనుచరుల అరాచకమిది. ఈ అరాచకాలపై ఒక బాధ్యత గల పౌరురాలిగా స్పందించి అధికారులకు ఫిర్యాదు చేశారు గుంటూరు స్వర్ణభారతి నగర్కు చెందిన Kopuri Lakshmi. Collector, S P, D G P, C I D విభాగాలకు ఆమె ఫిర్యాదు చేసింది. కానీ ఆమెపైనే ఎదురు కేసులు పెట్టబడ్డాయి. ఇదేం న్యాయం? ఇదేం రాజ్యం? అందుకే ఆమె ఢిల్లీ వరకు వెళ్లి తన ఎడమ చేయి వేలిని కోసుకొని అక్కడి అరాచకాలను దేశ ప్రజల దృష్టికి తెచ్చింది. ఏపీలోని కలెక్టర్, ఎస్పీ, డీజీపీ, సిఐడి విభాగాలు సైతం ఆమెకు న్యాయం చేయలేకపోయినప్పుడు లక్ష్మికి న్యాయం చేసేది ఎవరు? ఇంకెవరు? మీరే. వచ్చే ఎన్నికల్లో మీ వేలితో బటన్ నొక్కి జగన్ ప్రభుత్వాన్ని సాగనంపండి. జగన్ పాలనలో పాడైపోయిన వ్యవస్థలను బాగు చేసుకుందాం. లక్ష్మికి న్యాయం చేద్దాం.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ. జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.